టాలీవుడ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చాలా తక్కువ. ఒకానొక సమయంలో విజయశాంతి, సౌందర్య లాంటి హీరోయిన్స్ లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు ఓ దారిని చూపించారు. కానీ అలాంటి చిత్రాలకు కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను ఫిల్ చేసేలా అనుష్క నటించిన అరుంధతి సినిమా అనూహ్యంగా బ్లాక్ బస్టర్ హిట్గా మారింది. ఇక అరుంధతి సినిమాలో టీచర్గా నటించిన అమ్మాయి అచ్చమైన తెలుగమ్మాయి, అద్భుత నటి, దేశంలోనే మోడలింగ్ రంగంలో టాపర్. కానీ సినిమా అవకాశాలు మాత్రం లేవు. నాటి నుంచి నేటి వరకు దక్షిణాది హీరోయిన్స్ బాలీవుడ్ లో కూడా ఒక మెరుపు మెరవడం చూస్తూనే ఉన్నాం. రేఖ, హేమమాలిని, వహీదా రెహమాన్, శ్రీదేవి, జయప్రద వంటి వారు దానికి ఉదాహరణ. తర్వాత మన అచ్చింటి తెలుగమ్మాయి బాలీవుడ్ లో హీరోయిన్ గా రాణిస్తున్నారు. హైదరాబాద్ కు చెందిన టబు, ఆమె సోదరి ఫరా నుంచి అదితిరావు హైదరి వరకు బాలీవుడ్ లో ఏలిన వారే. అదే కోవలోకి చెందిన నటి లీనా సిద్ధు. ఈమె పేరు చెబితే ప్రేక్షకులు గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ అనుష్క ప్రధాన పాత్రలో కోడి రామకృష్ణ గారు దర్శకత్వంలో మల్లెమల ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై శ్యాంప్రసాద్ రెడ్డి గారు నిర్మించిన బ్లాక్ బస్టర్ చిత్రం అరుంధతిలో నటించిన కళ్ళు లేని డాన్స్ మాస్టర్ కళాకారిణి అంటే మాత్రం అందరూ గుర్తుపడతారు. ఇక ఆమె గురించి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సీన్ లో ఒకసారి అనుష్క స్పృహ తప్పి పడిపోయింది. అంతా కంగారు పడిపోయారు. కానీ తన ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ షాట్ కి రెడీ అయిపోయింది. ఇందులో అనుష్క ధరించే జేజమ్మ కాస్ట్యూమ్స్ ఖరీదు 8 లక్షలు. తన ఒంటి మీద 22 కేజీల జ్యువెలరీ ఉండేది. ఆ క్యారెక్టర్ షూటింగ్ జరిగినన్ని రోజులు ఆ బరువు మోస్తూనే ఉంది అనుష్క గారు. 220 రోజులు వర్కింగ్ డేస్. మొత్తానికి షూటింగ్ ఫినిష్. ఈ చిత్రంలో కళ్ళు లేని డాన్స్ మాస్టర్ గా నటించిన లీనా సిద్ధు చిన్ననాటి నుంచి అరుంధతికి నాట్యంలో శిక్షణ ఇస్తూ పశుపతి దుర్మార్గానికి బలైపోయే పాత్రలు ఆమె నటించారు అనే కన్నా జీవించేందని చెప్పాలి. ఇందులో కనిపించే అనుష్క పాత్రతో పాటు థియేటర్ బయటకు వచ్చినా కూడా మనల్ని వెన్నంటి ఉండే పాత్రలు పశుపతితో సమానమైనది ఈమె పాత్రే. ఇక ఈమె స్వచ్ఛమైన తెలుగింటి అమ్మాయి. ఇక్కడ కూడా ఆమె అరుంధతి చిత్రంతో పాటు కరుణ ప్రకాష్ దర్శకత్వంలో మంజుల ఘట్టమనేని, చార్మి, సత్య రాజేశులు ప్రధాన పాత్రలో వచ్చిన కావ్యాస్ డైరీలో రాశి మరల పెళ్లి తర్వాత తెరంగేట్రం చేస్తూ ఆమె భర్త శ్రీముని దర్శకత్వంలో రాశి ప్రధాన పాత్ర పోషించిన లంకా చిత్రంలో ప్రియా శరణ్ దర్శకత్వంలో వరుణ్ సందేశ్, శరణ్య మోహన్ నటించిన హ్యాపీ హ్యాపీగా చిత్రాల్లో లీనా సిద్ధు నటించారు. ఇక ఈమె బాలీవుడ్ లో కూడా పలు చిత్రాల్లో నటించారు. హమ్ హై బడే మియన్ చోటా మియన్ చిత్రంలో ఈమె మమ్ముట్టితో కలిసి నటించారు. ఈ చిత్రానికి జై సురేష్ దర్శకుడు. ఇలా ఈమె పలు బాలీవుడ్ చిత్రాలతో పాటు మోడలింగ్ రంగంలో కూడా ఓ వెలుగు వెలిగారు. కానీ వయసు ప్రభావరీత్యా ఈమె రూపురేఖల్లో విపరీతమైన మార్పులు రావడంతో ఇప్పుడు ఈమె మోడల్గా కూడా పెద్దగా ఆకర్షింప చేయలేకపోతుంది. ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడు ఆమెకు సపోర్టింగ్ రోల్స్ రావడం కూడా కష్టం. మంచి వయసులో ఉన్నప్పుడే ఆమెను గుర్తించి సరిగ్గా ఉపయోగించుకోలేకపోయినా మన మేకర్స్ ఆమెను ఇప్పుడు ఆదరించాలని, ఆమె మళ్ళీ ఇప్పుడు సినిమాల్లో నటించి అలరించాలని మనము మనసారా కోరుకుందాం. ఏది ఏమైనా అరుంధతి సినిమాలో అనుష్క గారి నటనతో పాటు లీనా సిద్దు గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.